ఆరుగాలం కష్టపడి పండించిన పంట అకాల వర్షాల పాలైంది. ఎండనక వాననక శ్రమించి పండించిన వరి పంటను వరి కొనుగోలు కేంద్రానికి రెండు వారాల ముందే తెచ్చినా అధికారుల అలసత్వానికి తోడు అకాల వర్షంతో కొనుగోలుకు ముందే ధాన్యం తడిసి ముద్దయింది. కళ్ల ముందే తడిసిన వరి ధాన్యం మొలకెత్తుతుండటంతో మెదక్ జిల్లా అల్లాదుర్గం రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో రెండు రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలతో వరి రైతులు హరిఘోషాలు పడుతున్నారు. వేలాది రూపాయలు అప్పు చేసి పండించిన పంటను సకాలంలో కొనుగోలు కేంద్రానికి తెస్తే తేమ శాతం ఎక్కువ ఉందనే కారణంగా ఐకేపీ సిబ్బంది ఆలస్యం చేయడంతో అకాల వర్షాలు తమను ముంచెత్తాయని, తడిసి ముద్దైన ధాన్యం మొలకెత్తుతుండటంతో తమ పంటను ఎవరు కొంటారని రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరవై రోజుల క్రితమే వరి పంటను కోసి ఎండలో ఆరబెట్టగా తేమ శాతం సరిగ్గా వచ్చినా అమాలీ కూలీలు లేరంటూ వచ్చిన కూలీలను మిగతా కేంద్రాలకు కేటాయించిన అధికారులు, సిబ్బంది తమ పంట కొనుగోలుకు మీనమేషాలు లెక్కించడంతో ప్రస్తుత పరిస్థితి దాపురించిందని అంటున్న రైతులు ప్రభుత్వం స్పందించి తమ పంటను వెంటనే కొనుగోలు చేయాలని కోరారు. అకాల వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులకు ముందే సమాచారం ఉన్నా ధాన్యం కప్పి ఉంచేందుకు రైతులకు టపార్లిన్ కవర్లను ఇవ్వలేదన్న రైతులు తమ కష్టాలను తెలుసుకునేందుకు అధికారులకు సమయమే లేదని అంటున్నారు. వాతావరణ శాఖ రాష్ట్రంలో మరో రెండు మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న ప్రకటనతో రైతుల గుండెల్లో గుబులు రేపుతోంది. గతంలో కూడా ఇలాగే వారాల తరబడి పంటను కొనుగోలు చేయకపోవడంతో జాతీయ రహదారి నూట అరవై ఒకటిని నిర్బంధించిన రైతులు జిల్లా పర్యటనకు వచ్చిన అప్పటి మంత్రి హరీష్ రావు కాన్వాయ్ని అడ్డుకుని పంట కొనుగోలు చేసే వరకు తగ్గేదిలే అంటూ రైతులు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా అల్లాదుర్గం కేంద్రంలో ప్రతి సంవత్సరం వరి కొనుగోలు సమయంలో అధికారుల సిబ్బంది మధ్య సమన్వయ లోపం కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో సిబ్బంది నిర్లక్ష్య తీరుతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు.
ఏదైనా పని చేసుకుంటే అంతే.
ఆర్జీవి సినిమా లెక్క ఉంటుంది మన వీడియో.
ఎవరు తయారు ఉంటారు. డ్రైవర్ తీసుకుంటే ఏదైనా పని చేసుకుంటే అంతే.
మైరాజ్ మంచి చూడు ఇక్కడ మీదికి. అరే మైరాజ్.
నీ పేరు?
నా పేరు వచ్చేసి వడ్ల కృష్ణ. మాది గ్రామం అల్లాదుర్గం, మండలం అల్లాదుర్గం. మా దగ్గర ఇప్పుడు పొలము వేసినాము. పొలం వేసిన నుండి ఒక నా ఐదు ఎకరాల పొలం వేసినాము. కోసి పది పదిహేను ఇరవై రోజులు అయింది. మ్యాచర్ వచ్చింది. మ్యాచర్ వచ్చినాక కూడా మా సరిపోవటాన్ని లోడుకు సరిపోయటాన్ని లేవని చెప్పి లోడు ఒక్కటి కూడా నింపలేదు. ఇక్కడి వరకు అమ్మాలోళ్ళు వచ్చి ఇది లేదు, చూసింది కూడా లేదు. మ్యాచర్ వచ్చినాయని చెప్పి వెళ్ళిపోయిండు. ఇప్పటి వరకు పట్టించుకున్న ఆఫీసర్లు కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు ఇక్కడ.
దయచేసి మాకు తొందరలో వడ్లు కాంట అయ్యే విధంగా చూడండి.
ఒక్క నిమిషం చెప్పు. ఇప్పుడు
మంగారి రాములు అల్లాదుర్గం. మొలకలు వచ్చినాయి. పదిహేను రోజులు అయి పోసి నాలుగు ఎకరాలకు మొత్తం మొత్తం మొలకలు వచ్చినాయి. ఒక్కరు చెప్తే వింటలేరు.
ఏమంటారు వాళ్ళకి అధికారులకు అడిగితే?
ఇంకా రాచే రాలేవు మ్యాచ్ అని అంటారు. మొలకలు వస్తున్నాయి మొత్తం వాన పడి మొత్తం మొలకలు వస్తున్నాయి. పదిహేను రోజులు బండ్లు అయితే ಎಲ್ಲರೂ వచ్చినాయి. వింటలేరు. చెప్పేవాడు సంపద ఇంకా రాకొచ్చినాయి ఇంకా రాకొచ్చినాయి అంటాడు సంపద.
మాది అల్లాదుర్గ గ్రామము, మండల అల్లాదుర్గ, విలేజ్ అల్లాదుర్గే. నేను ఒక నాలుగు ఎకరా ఐదు ఎకరాల పొలం వేసినాము. ఐదు ఎకరాలు వేస్తే ఒక ఏడెనిమిది ట్రాక్టర్లు వడ్లయినాయి. అది కోసిన నుంచి ఒక పదిహేను రోజులు అవుతుంది. కోసిన నుంచి వర్షాలే పడుతున్నాయి. ఒకసారి మ్యాచర్ చూస్తే ఇరవై రెండు ఇరవై మూడు వచ్చింది. మళ్ళీ ఒక రెండు రోజులు ఎండబెట్ట అంటే ఎండబెడితే వస్తుంది అంటే ఎండబెట్టదామని తీసిటాకల వర్షాలు వస్తున్నాయి. వాళ్ళు వచ్చి చూస్తున్నారు, ఈ పద్దెనిమిది రావాలి అని అంటున్నారు. అవి ఇరవై వస్తున్నాయి, ఇరవై ఇరవై ఐదు వస్తున్నాయి. ఎండబెడదామంటే వాన పడుతున్నది. దానికి ఏం చేయాలి? మేమేం చేసేటట్టున్నాం? వర్షం పడుతున్నది, దానికి వస్తున్నారు, వాళ్ళు రాకొచ్చినాయి అని పోతున్నారు. మరి మా పరిస్థితి ఏంటి? ఒక రెండు లక్షల పెట్టుబడి అట్లా పెట్టినాం. మరి మేము ఏం చేయాలి? జర కొంచెం అధికారులు పట్టించుకొని జర కొంచెం చూసి పోయేటట్టు జర చేస్తే బాగుండే.
చెప్పు చెప్పు నీ పేరు చెప్పు.
గండ్లబాయి తాండా. నా పేరు రమేష్, దేవసోత్ రమేష్ అంటారు.
ఉమ్. చెప్పే ఇప్పుడు చెప్పిందే చెప్పు.
ఇది ఈ సుంటి జరుగుతున్నది కాబట్టి
చెప్పే ఇప్పుడు నాకు ఇంతకుముందు చెప్పింది ఇప్పుడు చెప్పు.
ఆ ఇదే దొంగ సెంటర్లు ఉన్నది. ఇది మొత్తం ఒక కమిషన్లు తింటున్నారు, టాట్పత్రి ఎక్కచ్చిర్రు. ఇది మొత్తం ఆడివట్ల సెంటర్ ఉన్నది. ఇది ఈ ఎంత వారం రోజులు పదిహేను రోజులు అయిడా తెచ్చి వడ్లు ఒక్కొక్కడు అయితే బాధపడి ఏవో సంచులు ఎండిపోతున్నాయి.
అన్న మొలకలు చూద్దు దాయే, మొలకలు చూడండి,
మొలకలు చూదు నీకు పొలంలో చూపెడతాం.
వాళ్ళేం చూసారు? ఆయన అడిగా చచ్చిండు పాపం మన దగ్గర, ఆయన చూస్తాడు.
పెద్ద ఇష్యూ అవుతున్నది ఈడ. ఆ పైసలు ఇచ్చేందా మళ్ళీ లారీ చోకుతాడు, మెసలు వచ్చిందో లారీ చోకాడు.
ఏం లేదురా మొలకలు చూపిదా, నీళ్ళు చూపిండి.
చెప్పు.
అల్లాదూర్ విలేజ్, నా పేరు మంగారి శేఖర్. ఈడ ఐకేపీ సెంటర్ స్టార్ట్ చేసి పదిహేను ఇరవై రోజులు అవుతుంది. అయినప్పటికీ కూడా ఇంకా ఒక రెండు లారీలు మాత్రమే జోకిరు వడ్లు ఈడికని. వీడికి వచ్చిన లేబర్ ఏమో పక్క విలేజ్లో పంపిస్తారు, అపాచిపల్లి, ముస్లాపూర్ ఇట్లా పంపిస్తారు కమిషన్ మీద. ఒక క్వింటల్కు ఐదు రూపాయలు అట్లా కమిషన్ తీసుకొని వీళ్ళు తెచ్చిన లేబర్ని ఇంకో జాలకు పంపిస్తారు. మేము వడ్లు నేర్పుతూనే ఉన్నాం రోజు, కానీ వాతావరణం అనుకూలించక మ్యాచర్ వస్తలేవు. అవి పద్నాలుగు పదమూడు రావాలంటారు మ్యాచరు, పద్దెనిమిది పదిహేడు వచ్చినా కానీ జోక్కుంటలేరు. ఇక్కడ అట్లనే ఇక్కడ వచ్చేసి సారు ఇప్పటికీ స్టార్ట్ అయ్యి కూడా ఇరవై రోజులు అవుతుంది, కానీ ఇప్పటికీ రెండు రోజులు మాత్రమే వచ్చిండు. ఆయన పని మొత్తం వచ్చేసి ఈయన అటెండర్ కప్ప చెప్తాడు. అటెండర్ ఏమో అటెండర్ ఏమో ఆయనకు తెలియదు అసలు ఎట్లా మెయింటెనెన్స్ చేయను, ఇష్టం ఉన్నట్టు చేస్తాడు ఆయన. ఏమనంటే మ్యాచర్ వస్తలేవు అంటారు.
ఒక రెండు అటు ఇటు మ్యాచర్ చూసి జోక్కోవాలని మేము కోరుతున్నాం.
చెప్పు.
నా పేరు అశోక్, అల్లాదుర్గం మండల్, జిల్లా మెదక్.
ఉమ్, ఉమ్.
ఇక్కడ వడ్లు తెచ్చి మేము ఇరవై రోజులు. ఇక్కడ ఒక్కరు కూడా అనుకూలంగా లేరు. ఒక సారు లేరు, సారు ఉంటే ఆయన చేతి కింద మనుషులు లేరు, ఒక టాపర్ లేదు, ఒక ఏం లేదు. వచ్చిన లేబర్ను ఒక నలభై యాభై మంది లేబర్ను తెచ్చిండ్రు. ఈడ ఖాళీ వచ్చిండ్రు, ఒకనాడు చూసిండ్రు, మ్యాచరస్తలేవంటుర్రు. అపాజిపల్లి, వెంకట్రావుపేట, రెడ్డిపల్లి అటు ఇతర ఇతర దానిలకు తీసుకుపోతున్నారు. తీసుకుపోయి వాళ్ళకు పది రూపాయలు ఐదు రూపాయల కమిషన్ మీద వీళ్ళు కూడా బ్రోకర్స్ లెక్క లెక్క తయారయ్యి మా వడ్ల ధాన్యాన్ని మొత్తం నాశనం పట్టించి మమ్మల్ని రైతులను నిండా ముంచి ఈ ప్రభుత్వము దీనికి కఠిన చర్యలు తీసుకోవాలని ఇట్లా మంగళ అశోక్ ఒక రైతును ఒక ఐదు ఎకరాల పొలం పెట్టి ఒక ఎనిమిది ట్రాక్టర్ల వడ్లను తెచ్చి నమ్మున నాన పోసుకొని మొలకలు వచ్చినాయి. ఇక్కడ ఏం చేయాలనో ప్రభుత్వంకు జర కొంచెము ఆయన ప్రభుత్వం మేలుకొని మమ్మల్ని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను.